హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను టమాటా చారుని ప్రిపేర్ చేశాను. ఈ టమాటా చారు రైస్లోకి అలాగే ఇడ్లీ, దోశ, వడలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ వీడియో చూశాక డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా ఈ చారు ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ టమాటాలు ఇలా పండుగ ఉన్నవి తీసుకోవాలి. దోరగా ఉన్న టమాటాలు అయితే చారు చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు కొద్దిగా ఉంటాయి కదా, దోరగా ఉంటే ఇలా తీసుకొని ఒక టమాటాలో 4 ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసుకొని 2-3 గ్లాసులు వాటర్ వేసి ఒక స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి ఒక స్పూన్ ఆయిల్ వేయండి. వేసి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసి ఒకసారి కలుపుకొని పొయ్యి మీద పెట్టేసి ఉడికించుకోండి. ఇలా ఉడికితే సరిపోతుందండి, ఎక్కువ ఉడకని అవసరం లేదు. ఇలా ఉడికితే సరిపోతుంది. ముక్కలు మగ్గి మనకి చక్కగా రసంలాగా వచ్చేసింది. పూర్తిగా చల్లగా అయిన తర్వాత మనము ఒక స్టెయినర్ పెట్టుకొని ఈ రసాన్ని వడకట్టుకోవాలి. ఇలా పూర్తిగా చల్లగా అయిన తర్వాత బాగా ఇలా పిసకండి. ఇలా ఒక చిల్ల గిన్నె తీసుకొని పెట్టేసి వడకట్టుకోండి. చారు మొత్తం ఇలా వడకట్టుకొని మనము ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏ మాత్రం తొక్క లేకోకుండా, గింజలు చారులో పడకుండా ఇలా ఒక చిల్లుల గిన్నె తీసుకొని వడకట్టుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చారును మొత్తం వడకట్టుకోండి. ఇలా మనకి చారు వచ్చేస్తుందండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని చారు కోసం ఒక గిన్నె పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేయండి. వేసి కొద్దిగా తాలింపు గింజలు వేసి 2-3 ఎండుమిరపకాయలు వేసి దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయను పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం వడకట్టు పెట్టుకున్న టమాటా చారు మొత్తం వేసేసుకోండి. ఇలా పసుపు వేయని అవసరం లేదండి. ఫస్ట్ మనము పావు టీ స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు అవసరం లేదు. ఈ చారు మొత్తం వేసి ఒకసారి కలపండి.
ఇలా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు 2 రెబ్బలు, 1 టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయండి. సాల్ట్ టేస్ట్ చూసి సాల్ట్ వేసుకోండి. 3 పచ్చిమిరపకాయలు ఇలా చీల్చి వేయండి. కొద్దిగా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని కొద్ది కొత్తిమీర కూడా కాడలతో పాటు వేసేయండి. మరుగుతుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా కాడలతో పాటు వేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాల వరకు ఇలా మరిగించుకోండి. 10 నిమిషాల తర్వాత 1 టీ స్పూన్ వరకు మెంతి పిండి, జీలకర్ర మెంతుల పిండి వేయండి. వేసి బాగా మరిగించుకున్నామంటే వేడివేడిగా టమాట చారు రెడీ అయిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఇలా చేయకపోతే ఒకసారి ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా వచ్చిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. సూపర్గా ఉండే ఈ చారుని మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కంపల్సరీ నాతో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.